Hi friends, hello, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది కదా, షాప్లో ఉన్నామండి. బట్టలు చూడండి, బ్లౌజెస్ అయితే చాలా వచ్చినాయి. ఆ వర్క్ బ్లౌజ్ నేను ఆల్రెడీ మీకు వీడియో పెట్టాను, షార్ట్లో పెట్టాను. డిజైన్ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. స్టిచ్చింగ్ అయినా డిజైన్స్ అయినా మేము చేపిస్తాము. మీకు కావాలంటే కొరియర్ రూపంలో మేము అందిస్తాము. అక్కడ వచ్చేసి డ్రెస్సు, అంబ్రెల్లా డ్రెస్ కుట్టాము కదా, అది కూడా షార్ట్ అంబ్రెల్లా. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ శారీ, ఒక శారీ మొత్తం యూజ్ చేసాము. ఫ్రంట్కి వచ్చేసి బటన్స్ ఇచ్చినాము. బయటనైతే ఫాల్స్ అన్నీ ఆరేసినాము. శారీ పీకో ఫాల్స్ చాలా ఉన్నాయి చేసేటివి. బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నా, బ్లౌజ్ అయితే కుడుతున్నాను. మంజుల వచ్చేసి లంచ్కి వెళ్ళింది, నేను కూడా లంచ్కి వెళ్ళేసి వచ్చాను. నేను బ్లౌజు డిజైన్స్ ఎలా కుడుతున్నానో చూపిస్తాను. ఆల్రెడీ ఒకటి అయిపోయింది, అది పఫ్ హ్యాండ్ పెట్టాను, హెమ్మింగ్ పోయింది. రాగానే వీడియోలో మళ్ళీ షేర్ చేస్తాను. వేరే బ్లౌజెస్ కూడా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా మీకు పిక్స్ చూపిస్తాను.
అమ్మమ్మో నేనేమి వింటినమ్మా, వాకిళ్ళ నిలిచింది వాస్తవమా, ఇన్నాళ్ళ గాయాలు మాయమమ్మా, అచ్చంగా ఈ రోజే నాదేనమ్మా, కన్న ప్రాణాలు ఉల్లాస తోరణమాయనమ్మా, కంటి చెమ్మల్లోనూ నేడు సంతోష ఛాయలమ్మా, నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే, ఈ నిజము చూసి కాలమిప్పుడు కదలను అందే, పేగు తెంచి నేను పెంచుకున్న ప్రాణం ఇంక పైన నన్ను వీడిపోదుగా, చెంత చేరుకున్న ఇవరాల బంధం అంతలోనే మళ్ళీ జారిపోదుగా.